Welcome back to our channel RB Shiva talks.
Hi అండి, అందరూ బాగున్నారా అండి? అందరికీ ముందుగా ధన్యవాదాలండి. ఎందుకు అంటే నా వీడియోని అందరూ చాలా బాగా చూస్తున్నారు, కామెంట్స్ చెప్తున్నారు అండ్ పర్సనల్గా ఫోన్ చేసి కూడా చాలా బాగా చేస్తున్నారు, బాగున్నాయి అని చెప్తున్నారు. సో నాకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలి అని నాకు కూడా కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంది. So thank you so much అండి అందరికీ. అయితే ఈరోజు ఏంటి అంటే ఈరోజు నేను చెప్పే వీడియో ఏంటి అంటే వ్యాక్స్ అన్నమాట. మనం వ్యాక్స్ అంటే మనం పార్లర్కి వెళ్ళి చేంజ్ చేసుకోవచ్చు, ఇంకా వ్యాక్స్ మనం నేర్చుకునేది ఏంది అని అనుకుంటారేమో. సో ఎప్పుడైనా ఎమర్జెన్సీ అయినప్పుడు చాలా చిన్న చిన్న వాటికి మనం పార్లర్కి వెళ్ళాలి, ఒక్కొక్కసారి టైం కూడా ఉండదు. అప్పర్ లిప్ అని, చిన్ అని, ఫేస్ వ్యాక్స్ అని, ఫోర్ హెడ్ అని అలా చిన్న చిన్నవి ఉంటాయి కదండి. సో వాటి కోసం మనం వెళ్లకుండా ఇంట్లోనే టక్కున అలా చేసుకోవడానికి ఎప్పుడన్నా అవసరమైనప్పుడు ఒకసారి చూపిస్తాను ఎలా చేసుకోవాలి, ఏంటి అది, ఎలా స్టోర్ చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, ఎలాగా ఏంటి అనేది చాలా వివరంగా స్టెప్ బై స్టెప్ చెప్తానండి. తప్పకుండా ఒకసారి చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి. ఇంకా యూజ్ అవుతుంది అందరికీ అనిపిస్తే, మీకు అనిపిస్తే షేర్ చేయండి. ఒకసారి చూద్దామండి వీడియో.
ముందుగా మనం వ్యాక్స్ ప్రిపేర్ చేయడానికి ఒక కప్పు షుగర్ తీసుకోవాలి. ఒక స్టీల్ బౌల్ తీసుకొని ఒక కప్పు షుగర్, మరీ పల్చటి గిన్నెలు అయితే తీసుకోకూడదు. ఒక కప్పు షుగర్కి 1 మీడియం సైజ్ లెమన్ అనమాట. సో దాన్ని ఆ షుగర్లో పూర్తిగా పిండేసేయాలి. సో ఆ తర్వాత ఏంటి అంటే ఆ బౌల్ని స్టవ్ పైన పెట్టాలి. ఎలా అంటే మీడియం కంటే కొంచెం తక్కువ ఫ్లేమ్, లో ఫ్లేమ్లో పెడితే సరిపోతుంది. దాంట్లో కొంచెం 2-3 టేబుల్ స్పూన్స్ వాటర్ వేయాలి. అప్పుడే కదా మనకి షుగర్ కొంచెం స్లోగా మెల్ట్ అవుతుంది. ఇంకా అలా తిప్పుతూనే ఉండాలి, లేదంటే కొంచెం అంటుకుంటుంది. సో మనం సిమ్లోనే పెట్టాము, కొంచెం స్టార్ట్ అయింది చూడండి బాయిల్ అవ్వడము. అలా తిప్పుతూ ఉండాలి. అలా తిప్పుతూ ఉంటే మనకు తెలుస్తుంది స్లోగా కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. అలా డార్క్ కలర్ వచ్చినప్పుడు 1 టేబుల్ స్పూన్ హనీ వేసుకోవాలి మనము, అంటే మాయిశ్చరైజర్ లాగా ఉండడం కోసం, డ్రైనెస్ రాకుండా. సో చూడండి రెడీ అయిపోయింది. ఇలా నేను వాటర్ పెట్టుకుని మనం అరిసెల పక్కకి ఎలా చెక్ చేసుకుంటామో అలా అనమాట. సో అలా ఒక బాల్ లాగా ఫామ్ అయింది కాబట్టి ఇంకా రెడీ అయిపోయినట్టే మనకు పాకం. ఇంకా చూసేసుకొని మనం కట్టేసుకోవచ్చు. చూడండి చేతిలో పెట్టి చూశాను, చూపించాను, బాల్ లాగా వచ్చేసింది అరిసెల పాకం లాగా. ఇంకా ఆఫ్ చేసేసుకోవడమే దాన్ని. మనం ఈ వ్యాక్స్ ప్రిపేర్ చేయాలి అంటే ఖచ్చితంగా థిక్ బాటమ్ ఉన్న ప్యాన్నే మనం సెలెక్ట్ చేసుకోవాలి. సో రెడీ అయిపోయింది. మనం ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఇది ఎన్నాళ్ళైనా స్టోర్ ఉంటుంది, 6 మంత్స్ అయినా ఉంటుంది. ఎలా కాకపోతే వెట్ హ్యాండ్స్ అలాంటి స్పూన్స్ కానీ అలా పెట్టకూడదు అనమాట. మనం ఎప్పుడు డ్రైగా ఉన్న ప్లేస్లోనే పెట్టాలి. దీన్ని నెక్స్ట్ స్టోర్ చేసుకోవాలి.
వ్యాక్స్ కొంచెం హార్డ్ అయిపోయింది కదా, సో ఏదైనా బౌల్లోకి మనం ట్రాన్స్ఫర్ చేసుకోవాలి కదా స్టోర్ చేసుకోవడానికి. అప్పుడు కొంచెం హీట్ చేస్తే ఆ బౌల్ని సరిపోతుంది, మళ్ళీ లూజ్ అవుతుంది, వెంటనే బాక్స్లో వేసేసుకోవచ్చు అనమాట.
ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్నటువంటి ఈ వ్యాక్స్ని ఒక స్టీల్ బాక్స్లో పెట్టుకుందాము. అంటే ఖచ్చితంగా లిడ్ కూడా ఉండాలి. స్టీల్ బాక్స్ అని ఎందుకన్నానంటే మనం తర్వాత నెక్స్ట్ వాడుకునేటప్పుడు డబల్ బాయిలింగ్ ప్రాసెస్ చేయాలి. అప్పుడు స్టీల్ అయితే మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ లాస్ట్లో ఉన్నదాన్ని కొంచెం స్టవ్ పైన పెడదాము.
కొంచెం హీట్ అయింది, అప్పుడు దాన్ని మనం ఆ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేయడం ఈజీగా ఉంటుందన్నమాట.
కొద్దిసేపు అయితే ఇది చాలా అంటే చాలా గట్టిగా అయిపోతుంది. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు వేడి చేసుకోవచ్చు. చేసుకున్నాక ఇట్లా గట్టిగా అయిపోతుంది. సో ఎప్పుడు యూజ్ చేయాలి, మనం వాడుకోవాలి అనుకుంటున్నామో అప్పుడు ఏం చేయాలంటే డబల్ బాయిలింగ్ డైరెక్ట్ స్టవ్ పైన పెట్టద్దు. డబల్ బాయిలింగ్ ప్రాసెస్లో అంటే ఒక బౌల్ తీసుకొని అందులో కొన్ని వాటర్ పెట్టుకొని ఇలా స్టవ్ ఆన్ చేసుకొని ఆ వాటర్ హీట్ అయ్యాక దీన్ని తీసుకెళ్ళి దాంట్లో పెట్టాలి. దీన్ని డబుల్ బాయిలింగ్ ప్రాసెస్ అంటారు.
వాటర్ వేడవంగానే ఆ బాక్స్ తీసుకొచ్చి ఈ గిన్నెలో పెట్టాలి.
అలా అది కొంచెం మెల్ట్ అయితే చాలు, ఎక్కువ వేడి కూడా అవ్వాల్సిన అవసరం అయితే లేదు. కొంచెం హీట్ అవ్వగానే మనం ఆపేసుకోవచ్చు. అదేంటంటే మనం యూజ్ చేసినంతసేపు ఈ బౌల్ని ఇందులో ఉంచాలి, ఎందుకంటే అది మళ్ళీ కూల్ డౌన్ అవ్వకుండా ఉంటుందన్నమాట. కరిగింది చూడండి అప్పుడే, ఇది మీకు కనిపిస్తుందా? ఎట్లా చెప్పాలి, కనిపిస్తుందా? కరుగుతుంది. సో చాలు, ఇలా చాలు. అదే గిన్నెలో మనం స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా అలాగే ఉంచేసుకోవాలి. అదే కరిగిపోయింది. ఈ హీట్ చాలు మనకి. మళ్ళీ గట్టిపడింది అంటే మనం హ్యాండ్స్కి లెగ్స్కి చేసుకోవాలి అన్నప్పుడు మాత్రం ఎక్కువ టైం పట్టిద్ది కాబట్టి మళ్ళీ ఒక 5-10 మినిట్స్ ఆగి మనం అది గనక హార్డ్ అయితే మళ్ళీ కొంచెం లైట్గా వాటర్ని బాయిల్ చేసి మళ్ళీ అంతే ఉంచితే సరిపోతుంది.
ఇప్పుడు వ్యాక్స్ని మనం అప్లై చేసేటప్పుడు ఇందులో ఉన్న స్పూన్ని మనం యూజ్ చేయకూడదు, ఎందుకంటే అది చాలా వేడిగా ఉంటుంది. బటర్ నైఫ్ అని ఉంటుంది కదా, మనం బ్రెడ్కి బటర్స్ అవి అప్లై చేసుకుంటాం, అది లేదు అంటే ఇలా స్పూన్ తీసుకోండి మందంగా ఉన్నది. సో దాన్ని బట్టి మనం అప్లై చేసుకోవాలి.
ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న వ్యాక్స్ ఎలా పనిచేస్తుంది ఏంటి నేను చూపిస్తాను. నేను హ్యాండ్స్ మీద చూపిద్దామంటే నాకు హ్యాండ్స్కి ఎలాంటి హెయిర్ లేదండి. సో అందుకని చెప్పేసి నేను మీకు చూపించాలని కొద్ది రోజుల నుంచి నేను అప్పర్ లిప్ వ్యాక్స్ చేయించుకోలేదు. నేను దాని మీద చూపిస్తాను. మనకు వ్యాక్స్ అయితే ప్రిపేర్ చేసాము. ఇది వ్యాక్స్ స్ట్రిప్ అనమాట. ఇలా అయినా చేయొచ్చు, లేదు అంటే వెనకట్లో ఒకప్పుడు స్ట్రిప్ రాకముందు ఇలా కాటన్ క్లాత్ తీసుకునేవాళ్ళం. దాన్ని ఇప్పుడు ఓన్లీ మనకి అప్పర్ లిప్పే కాబట్టి ఎంత కావాలో అంత కట్ చేసుకుందాం.
చూడండి, ఒక పీస్లా ఇంత పీస్ సరిపోతుంది. అంటే ఓన్లీ అప్పర్ లిప్పే కాబట్టి. అదే హ్యాండ్స్ లెగ్స్ అయితే ఇంత ఇలాంటి పీస్ కావాల్సి వస్తుంది. దీన్ని హాఫ్ చేసుకుంటే రెండు అవుతుంది. సో మీకు తెలుసు, ఐడియా ఉండుంటుంది, మీరు పార్లర్లో చేయించుకుంటారు కదా. ఒకవైపు ఇది, ఒకవైపు ఇది, రెండు చూపిస్తాను. ఇది కూడా అంతే, చిన్న స్ట్రిప్ సరిపోతుంది, ఓన్లీ అప్పర్ లిప్పే కాబట్టి. మనకి ఇక్కడ ఇదంతా స్వెట్ ఉంటుంది చూడండి. ఒకసారి మనం వైప్ చేసుకొని మీకు ఒకసారి చూపిస్తాను అండి. పౌడర్ రాయకముందే చూపించాల్సింది అప్పర్ లిప్ ఒకసారి కనిపిస్తుందా? అయితే మన వ్యాక్సిన్ ఏంటంటే హ్యాండ్స్కైనా లెగ్స్కైనా అప్పర్ లిప్కైనా చిన్కైనా ఫేస్కైనా హెయిర్ డైరెక్షన్ ఒకటి ఉంటుంది. ఇప్పుడు నాకుంది చూడండి, ఇది ఈ డైరెక్షన్. మనం వ్యాక్స్ ఏమో హెయిర్ డైరెక్షన్లో అప్లై చేయాలి, వ్యాక్స్ తీసేది ఆపోజిట్లో తీయాలి. దీన్ని చూపిస్తాను. అప్లై చేసే ముందు ఖచ్చితంగా చెక్ చేసుకోండి ఇలా. సో అంత వేడేమి లేదు, గోరువెచ్చగా ఉందంతే. సో దాన్ని నేనేం చెప్పాను, హెయిర్ డైరెక్షన్లో అప్లై చేయాలి. ఇట్లా పెట్టేసి ప్రెస్ చేయాలి. ఇప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ మనం టైట్గా పట్టుకోవాలి స్కిన్ని. ఇట్లా ఇట్లా లాగేసి ఇలా పట్టుకొని ఎట్ ఏ టైం స్లోగా ఇలా లాగకూడదు, సింగిల్ టైంలో లాగేయాలి. అంటే లైట్గా ఉంది కాబట్టి పెద్దగా తెలియట్లేదు. వచ్చిందండి, కానీ సన్న సన్నవి కదా, తెలియట్లేదు మరి.
ఒకసారి వెట్ క్లాత్తో మొత్తం క్లీన్ చేసుకుంటే మనకి ఎక్కడన్నా హెయిర్ మిగిలి ఉంటే మనకు తెలుస్తుంది.
ఇక్కడ మిడిల్లో తీయలేదు కదా, ఇటు సైడ్ ఇటు సైడ్ తీసాం కదా, మిడిల్లో ఉన్నాయి. మళ్ళీ పౌడర్ రాసి. ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటి అంటే వ్యాక్స్కి ముందు మనం ఎలాంటి కోల్డ్ క్రీమ్ కానీ మాయిశ్చరైజర్ కానీ ఫేస్ క్రీమ్స్ కానీ ఏమీ అప్లై చేయకూడదు. లేదు అంటే జారిపోతుంది, అసలు హెయిర్ అనేది రానే రాదు. ఒకవేళ అప్లై చేసుకుంటే చక్కగా ఫేస్ వాష్ చేసుకొని డ్రై అయిపోయినాక పౌడర్ రాసి అప్పుడు మాత్రమే తీసుకోవాలి.
ఇట్లా కొంచెం ఎత్తుగా పెట్టుకుంటే ఇలా కిందకెందుకు రాశాను, ఇక్కడ హెయిర్ డైరెక్షన్ కిందకు ఉంటుంది కాబట్టి. నీట్గా క్లీన్ చేసుకున్నాక కంపల్సరీ మాయిశ్చరైజర్ రాసుకోవాలి మంట పుట్టకుండా. మనం వాక్స్ చేస్తాం, హాట్గా ఉంటుంది కొంచెం, అది మంటగా ఒక్కొక్కసారి ఇరిటేషన్గా ఉంటుంది. సో ఖచ్చితంగా క్రీమ్ రాసి మసాజ్ చేయాలి. చూడండి మొత్తం నీట్గా వచ్చేసింది. సో మీకు వేరియేషన్ తెలియాలి అంటే ఒకసారి ఐబ్రోస్ మీద చూపిస్తాను. అసలు వస్తుందా అంటే నాకు అప్పర్లి పెద్దగా లేదు కాబట్టి మీకు తెలియట్లేదు. ఇది పైకి ఉంది కాబట్టి మనం పైకి అప్లై చేయాలి, జస్ట్ సైడ్. మిడిల్ కూడా అంతే కదా, పైకి ఉంటుంది కదా. అంటే నేను ఎక్స్ట్రా ఉన్నదానికి అప్లై చేశాను, కొంచెం మనం రాసినాక వత్తాలి. నాకైతే కనిపిస్తున్నాయి, వీడియోలో కనిపిస్తుందో లేదో నాకు కూడా తెలియట్లేదు. అట్లా కింద ఎక్స్ట్రాస్ కూడా తీసుకోవచ్చు మనం. ఫేషియల్ క్రీము, సో అది అప్లై చేసుకుంటున్నాను. అది లేని వాళ్ళు మన బాడీ లోషన్ అయినా సరే, మన ఫేస్ క్రీమ్స్ ఉంటాయి కదా నైట్ టైం రాసుకునే, ఏవైనా సరే, ఏది లేకపోయినా ఐస్ క్యూబ్ అయినా అప్లై చేయొచ్చు. అంటే మన పోర్స్ ఓపెన్ అవుతాయి కదా, హాట్ పెట్టేసి ఇలా తీస్తాం కదా, సో కంపల్సరీ ఏదో ఒకటి రాయాలన్నమాట మాయిశ్చరైజర్, అవి క్లోజ్ అవ్వడానికి. నాకైతే చాలా నీట్గా పోయినాయి. సో మీకు ఇది చూపించాలి అని నేను చాలా రోజుల నుంచి అప్పర్ లిప్ వ్యాక్స్ చేయించుకోవట్లేదు, అయినా కానీ పెద్దగా ఏం రాదు నాకు అందువల్ల. విషయం ఏంటి అంటే సెన్సిటివ్ స్కిన్ వాళ్ళకి ఏమవుతుందంటే ఈ పోర్స్ దగ్గర కొంచెం ఉబ్బినట్టుగా వస్తుంది. సో ఏమీ భయపడాల్సిన అవసరం అయితే లేదు. వెంటనే ఐస్ క్యూబ్ రాసేసి కొంచెం సేపు ఇలా క్రీమ్తో కానీ లేదంటే ఏదైనా ప్యాక్ కానీ వేసుకున్నా సెట్ అయిపోతుంది. ఏం భయపడాల్సిన అవసరం లేదు అసలు. అది ఎవరికి అందరికీ ఏమి రాదు, సెన్సిటివ్ స్కిన్ వాళ్ళకి మాత్రమే వస్తుంది కొంతమందికి. అది పార్లర్లో ఉన్నప్పుడు రెగ్యులర్గా చాలామందికి జరుగుతూ ఉంటుంది. వెంటనే మేము ఐస్ క్యూబ్స్ అప్లై చేసేస్తాము, సో నార్మల్ అయిపోతుంది. వాళ్ళు ఇంటికి వెళ్ళాక వచ్చినా కానీ చెప్తాం వాళ్ళకి ఇలా ఐస్ క్యూబ్ అప్లై చేసుకోండి, మేబీ ఎన్ని ర్యాషెస్ వస్తాయని. సో నెక్స్ట్ డేకి సెట్ అయిపోతుంది. ఓకేనా అండి? ఇప్పుడు చూశారు కదా అది ఎలా చేయాలి ఏంటి అని వివరంగా చెప్పాను. మేబీ ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో పెట్టండి, నేను క్లారిఫై చేస్తాను. సో ఇదైతే చాలా అంటే చాలా ఈజీ. చూసారా, నేను 10 మినిట్స్లో ఇంట్లో క్లియర్ చేసేసుకున్నాను. మనకి ఏంటి అంటే చాలా ఈజీ అనమాట, మన చేతుల్లో పని. మనకి షుగర్ ఇంట్లో ఉండేదే, లెమన్ ఇంట్లో ఉండేదే, హనీ ఇంట్లో ఉండేది. హనీ ఎందుకోసము అంటే ఆ డ్రైనెస్ ఉంటుంది కదా, సో మాయిశ్చరైజర్ లాగా పనిచేస్తుంది అనమాట హనీ. సో ఈ మూడు హనీ లేకపోయినా మీరు చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. లెమన్ అండ్ షుగర్ ఉంటే సరిపోతుంది. సో ఖచ్చితంగా ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా ఉంది, ఎలా వర్కౌట్ అయింది ఏంటి అనేది నా కామెంట్లో పెట్టండి. సో ఓకేనా అండి? ఓకే అండి, thank you so much అండి.